రామ్ రామ్ ఫ్రెండ్స్, పేరుకి బ్రాహ్మణులు, ప్యూర్ బ్రాహ్మిన్స్, కానీ ముహూర్తాలు లేనప్పుడు పెళ్లి చేసుకున్నారు. పెళ్లికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టే బదులు దేశంలో ఉన్న నూట నలభై కోట్ల జనాభాకి తలో కోటి ఇస్తే ఇంకా నాలుగు వేల ఎనిమిది వందల అరవై కోట్లు మిగిలేవి. రాధిక రేపటి నాడు విడాకులు అప్లై చేస్తే భరణంగా ఎన్ని డబ్బులు వస్తాయి? అంబానీ దివాలా తీస్తాడప్పుడు. అరే ఎక్కడ చూసినా ఇవే ట్రోలింగ్, కామెంట్లు, ముచ్చట్లు, నోటికి వచ్చింది వాగుడు. నేను అంబానీల తరపున మాట్లాడడానికి, వాళ్ళని వెనకేసుకురావడానికి రాలేదు. Of course they don't need people like me to support them. కాకపోతే మన మధ్యలోనే ఉన్న కొందరి మైండ్ సెట్ ఎలా ఉంది, ముఖ్యంగా కమ్యూనిస్టులు దీనిని ఎలా ప్లే చేసి ఒక సామాన్యుడి మనసుని ప్రభావితం చేయడానికి సాయశక్తులా పనిచేస్తున్నారు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా అంబానీ చేసిన తప్పుల గురించి మాట్లాడదామా? మొదటిది, అందరూ రిచ్ పీపుల్, సినిమా వాళ్ళు, కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని దేశం బయట వెళ్ళి ఎక్కడో వేరే దేశాల్లో డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ వాళ్ళకి ఇక్కడ డబ్బులు ఖర్చు చేస్తున్నారు. అంబానీ మాత్రం after all five thousand crores ఖర్చు పెట్టి అంతమందికి డబ్బులు వెళ్ళేలా చేస్తాడా? ఎంత పెద్ద తప్పు. రెండవ తప్పు, తన కుమారుడి పెళ్లికి ముందే యాభై నిరుపేద జంటల సామూహిక వివాహం చేశారు. బంగారు ఆభరణాలు, మంగళసూత్రం, పెళ్లి ఉంగరాలు, ముక్కుపుడక, వెండి పట్టీలు, మెట్టెలు, ఒక్కో పెళ్లి కూతురికి స్త్రీధనం కింద ఒక లక్ష రూపాయలు, సంవత్సరానికి సరిపడా ఇంటికి కావలసిన సరుకులు, గిన్నెలు, గ్యాస్ స్టవ్, మిక్సీ, ఫ్యాన్, పరుపు, మెత్తలు, అదే దిండ్లు. అరే వాళ్ళ కొడుకు పెళ్లి చేయక ఇదంతా చేస్తారా? పెద్ద తప్పు కదా. మూడవ తప్పు, పెళ్లికి ముందు నలభై రోజుల పాటు నిరుపేదల కోసం అంబానీ కుటుంబం బండారా నిర్వహించింది. అదే అన్నదానం, ఎందరికో నిత్యం అన్నదానం చేసింది. వాళ్ళ దగ్గరున్న డబ్బులతో వాళ్ళు కడుపు నిండా తినక నలభై రోజులు అన్నదానం చేస్తారా? మహాపాపం. నాలుగవది, ప్రస్తుత కాలంలో పెళ్లి తూతు మంత్రాలుగా ఫోటోగ్రాఫర్ చెప్పినట్టుగా అక్కడ ఉన్న పూజారికి ఆ మంత్రాలకి ఏమాత్రం విలువ ఇవ్వకుండా జరుగుతుంటే ప్రపంచంలోనే one of the richest people సనాతన ధర్మాన్ని గొప్పగా చూపిస్తూ అడుగడుగునా వాళ్ళ భక్తి భావాన్ని, సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మ గొప్పతనాన్ని చూపిస్తూ చాటి చెప్తూ, అరే ఎంత డబ్బులు ఉన్నా దేవుడి మీద భక్తి నమ్మకం అంతకన్నా ముఖ్యమని చూపించారు. వీళ్ళని చూసి ఎందరికో బుద్ధి వచ్చి ఉంటది. ఇదే అన్నిటికన్నా బిగ్గెస్ట్ మిస్టేక్ కదా. ఐదవ తప్పు, ఎవరికి తలవంచమని వాళ్ళ సినిమాల్లో హిందువుల నమ్మకాలను, దేవి దేవతలను చులకనగా చేసి చూపించే వాళ్ళని పెళ్లికి పిలిచి వాళ్ళతో కాళ్ళు మొక్కించుకోవడం, అదే వాళ్ళ ముందు జై శ్రీరామ్ అని మన దేవుళ్లను కీర్తిస్తూ పాటలు పాడిస్తూ వాళ్ళని కూర్చోపెట్టి వినిపించడం. ఎవరైనా చేస్తారా ఇలా? అన్ని కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు దేవుడే లేడు అని విషం చల్లాలి. ఇలా చేయడం తప్పు కదా. ఇవన్నీ కమ్యూనిస్టులకి, కొందరి అబ్దుల్లాలకి కడుపు మండే పనులన్నమాట. అందుకే వీటిని ఇంకో రకంగా జనాల్లో విషం నింపడానికి రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. ఏం ప్రచారాలు చేస్తున్నారు?
ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు. వన్ ఫార్టీ క్రోర్స్ మందికి వన్ ఫార్టీ కోట్లు ఇస్తే four thousand eight hundred and sixty కోట్లు ఇంకా మిగిలిపోతాయి వాళ్ళకి. వాళ్ళ పెళ్లి అయ్యేది దేశంలో పేదరికం పోయేదట. ఇది ఒక కమ్యూనిస్ట్ మేడం అబ్దుల్లాలు పెట్టిన ముచ్చట. ఉన్నది జనాభా వన్ ఫార్టీ క్రోర్స్ మంది, కావాల్సింది నూట నలభై కోట్ల కోట్లు, వన్ ఫార్టీ కోట్లు కాదు. అందుకే స్కూళ్ళకు పోయి చదువుకోవాలి. అయినా కష్టపడి బిజినెస్ చేసి ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, సంపాదించుకున్నాడు, ఖర్చు పెట్టుకుంటాడు. కోట్ల మంది ఆకలితో అలమటించే మన దేశంలో ఫైవ్ థౌజండ్ కోట్లు ఖర్చు చేసి పెళ్లి చేయడం అవసరమా? ఆ డబ్బు పేదలకు దానం చేస్తే వారి కడుపు నిండుతుందిగా అని చాలా మంది నీతులు చెప్తున్నారు. అయినా అంబానీ తన కంపెనీల ద్వారా లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబంలో వారికి రోజు కడుపు నింపుతూనే ఉన్నాడు కదా. ఆ విధంగా వారికి మంచి జీవితాన్ని ఇవ్వడమే కాకుండా వారి పిల్లలు మంచిగా చదువుకోవడానికి, మంచి ఇల్లు కట్టుకోవడానికి, వారి కష్టాలు తీరడానికి కూడా కారణమవుతున్నాడు. దీనికన్నా గొప్ప పన దానం చేసి ఒక రోజు కడుపు నింపడం? మనలో చాలా మంది ఆస్తులు అమ్మి లేదా అప్పులు చేసి మరి గ్రాండ్గా పెళ్లి చేసుకుంటున్నారు. కానీ అంబానీ తనకున్న ఆస్తిలో కేవలం పాయింట్ ఫైవ్ శాతం మాత్రమే తీసి ఖర్చు చేశాడు. ఈ ఖర్చు కూడా వృధా ఏం పోదు. మ్యారేజ్ ఈవెంట్స్ మీద ఆధారపడి బతికే వేల మందికి పెళ్లి ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఆ విధంగా సంపాదించుకున్న డబ్బు కొంతమందికి ఒకరోజు కడుపు నింపితే కొంతమందికి ఏడాది పాటు కడుపు నింపొచ్చు. ఏ ధనవంతులు అయినా వారి డబ్బుని ఆస్తుల రూపంలో దాచుకుంటే దేశానికి నష్టం. కానీ ఇలా భారీగా ఖర్చు చేస్తే మార్కెట్లోకి మనీ చేరి దేశంతో పాటు ఎంతో మందికి లాభం చేస్తుంది. అయినా తినడానికి తిండి లేకుండా మీసాలకు సంపంగి నూనె అన్నట్టు మనమేమో అప్పులు చేసి మరి గ్రాండ్గా పెళ్లిళ్ళు చేసుకోవాలి. కానీ అంబానీ వారికి ఉన్నదానిలో కాస్త ఖర్చు చేసి పెళ్లి చేసుకుంటే మాత్రం కడుపు మంటతో పెళ్లికి అంత ఖర్చు అవసరమా, పేదలకు దానం చేయొచ్చు కానీ నీతులు చెప్పాలి. అసలు ఈ నీతులు చెప్పేవాళ్ళు చేతికి యాపిల్ వాచ్ పెట్టుకుని టెస్లా కార్ నడుపుతుంటారు. గవర్నమెంట్ బస్ ఎక్కిపోవచ్చు కదా, ఆ డబ్బులు దానం చేయొచ్చు కదా. కొన్ని కుటుంబాలు బతుకుతాయి. మీ విందులు వినోదాలకు మీ లగ్జరీ కోసం అన్నీ కావాలి. ఉన్నదానికన్నా ఎక్కువ అప్పు చేసి ఈఎంఐల రూపంలో కట్టుకుంటూ ఎంజాయ్ చేస్తారు. దానం చేయడం కాదు కదా, కనీసం ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలే రకాలు కావివి. వాళ్ళు పాటించరు, కానీ ఇతరులకు చాలా తేలికగా నీతులు చెప్తేస్తారు. ఒక కుటుంబం ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని పరిష్కరించదు. రోజుకు మూడు సార్లు తినడానికి బదులుగా ఒక్క పూట మాత్రమే భోజనం చేసి మిగిలిన రెండు భోజనాలను పేదలకు దానం చేయండి. మీరు ఇంకా బతికే ఉంటారు ఒక పూట తిన్నా. సో చేయండి అట్లా. ఎంత డబ్బున్నా పెద్దలకి ఎంత గౌరవం ఇస్తున్నారో ఆ పిల్లలు, ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నారో వాళ్ళ పిల్లలు ఒకసారి చూడండి. ఇది కమ్యూనిస్టులకి నచ్చదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడం, తల్లి తండ్రి బిడ్డలు అనే రిలేషన్ ఉండకుండా అత్త మామ అమ్మమ్మ తాత అనే రిలేషన్, పెద్దవాళ్ళు పెద్దరికం ఇంట్లో ఉండకుండా మంచి చెడు చెప్పే వాళ్ళు పిల్లలకి దూరం అవ్వడం, ఎవరికి వారే యమునా తీరేలా ఉంటే మన వ్యవస్థ సంస్కృతి సాంప్రదాయాలు సులభంగా విచ్ఛిన్నం చేయొచ్చు, దూరం చేయొచ్చు. అది అలాంటి ఒక కుటుంబం మన విలువలను పాటించి ప్రపంచానికి చూపిస్తుంటే వీళ్ళకి నచ్చట్లేదు. కాంగ్రెస్ ఏమో అంబానీ కుమారుడి కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరు కావడంపై విమర్శలు గుప్పిస్తుంది. వివాహానికి ప్రధాని మోదీ హాజరు కాలేదు, మరుసటి రోజు అక్కడికి వెళ్లారు. అయినా దేశంలో ఉన్న ప్రతి ప్రతిపక్ష నాయకుడు, ప్రతి నాయకుడు ఉన్నాడు అక్కడ.
చాలా వరకు వెళ్ళారు, దాని గురించి మాట్లాడరే. దేశంలోని ఉత్తమ గాయకులను రప్పించి వారందరినీ దేవుడు పాటలు పాడేలా చేశారు, అది గ్రేట్నెస్.
రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, జయ జయ రామ కృష్ణ హరి.
అయినా పేదరికం పోవాలి అంటే ఇంకో పని చేయొచ్చు, వక్ఫ్ బోర్డుతో మొదలు పెట్టాలి. వారి ఆస్తులన్నింటినీ బహిరంగంగా మార్కెట్లో పెడితే దేశంలో పేదరికమే ఉండదు. ఆ ఇంకొకటి, ముహూర్తాలు లేవు, ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకోకూడదు అనే వైదిక దురాచారాన్ని బద్దలు కొట్టిన గొప్ప సంఘ సంస్కర్త మా అంబానీ తాతయ్య అంట. రాముడి పెళ్లి శాస్త్రోక్తంగా జరిగిన అనేక కష్టాలు పడ్డాడని కాబోలు అనంత్ అంబానీ ఆషాఢంలో పెళ్లి చేసుకున్నాడు అట. మీరు దేవుణ్ణి నమ్మరు, నాస్తికులమని చెప్పుకొని విషం చిమ్ముతారు. మీకెందుకు ముహూర్తాలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, మీకు వచ్చిన నొప్పేంటి? అసలు నిజంగా ముహూర్తాలు లేవా? చూడండి. అండ్ తమిళ్, తెలుగు, కన్నడ, మరాఠీ ఇలా ఒక్కొక్కరు ఒక్కో క్యాలెండర్ వాడతారు. కొన్ని మాసాల్లో తెలుగు వాళ్ళు గృహప్రవేశాలు చేసుకోరు, కానీ ఆ రోజుల్లో నార్త్ సైడ్ ఉండే వాళ్ళు గొప్పగా పూజలు చేసి అన్ని శుభకార్యాలు చేస్తారు. సో ముహూర్తాలు ఉన్నాయో లేదో చూసారు కదా మీరు, ఇదన్నీ అబద్ధాలే. భారతీయ హిందువులు ఇంత రిచ్గా ఉండడం, అందులో వాళ్ళ సనాతన మూలాలను మర్చిపోకపోవడం వీళ్ళకి నచ్చట్లేదు. అందుకే ఈ కామెంట్స్. వీళ్ళ కడుపు మంటని ఆ మంటలు కనపడకుండా సెక్యులర్ల మనసుల్లో విషాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషంలో పడి కొట్టుకుపోయే కొందరికి కనువిప్పు కలిగేలా చేసే ప్రయత్నమే ఈ వీడియో. ఇక ముందు ఇలాంటి కామెంట్లు చేస్తే నేను చెప్పిన సమాధానాలు, ప్రశ్నలు అడగండి. జై భారత్, జై హింద్.